Tulasi news కి స్వాగతం. కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారు శాసనసభలో నియోజకవర్గంలోని పలు భూ సమస్యలపై మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలోని భూ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన భూ అక్రమాలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. అక్రమంగా భూములు ఆక్రమించిన వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. అంతేకాకుండా కందుకూరు మండలంలోని గర్భకండ్రిగ సమస్యను పరిష్కరించినందుకు ముఖ్యమంత్రి గారికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ సమస్యను పరిష్కరించడం ద్వారా ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతున్న ప్రజలకు మేలు జరిగిందని ఆయన అన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు.
కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు శాసనసభలో నియోజకవర్గంలోని పలు భూ సమస్యలపై మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలోని భూ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వచ్చారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన భూ ఆక్రమణలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. అక్రమంగా భూములు ఆక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని వారు కోరారు. అంతేకాకుండా కందుకూరు మండలంలోని గర్భకండ్రిగ సమస్యను పరిష్కరించినందుకు ముఖ్యమంత్రికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ సమస్యను పరిష్కరించడం ద్వారా ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతున్న ప్రజలకు మేలు జరుగుతుందని ఆయన అన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు స్పష్టం చేశారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ముందుగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఫిబ్రవరి పదిహేనున మా నియోజకవర్గంలో రావడం జరిగింది అధ్యక్ష. మా నియోజకవర్గంలో గత కొన్ని సంవత్సరాల నుంచి పేరుకుపోయిన గర్భకంటిక ఇష్యూని ప్రజలు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు మంచి మనసుతో పద్దెనిమిది వందల ఎకరాలని రివైజ్ చేసి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇష్యూ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. ముందుగా రెవెన్యూ శాఖ అధికారులకి, రెవెన్యూ శాఖ మంత్రివర్యులకి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మా నియోజకవర్గ ప్రజల తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అలాగే అధ్యక్ష, మా కందుకూరు నియోజకవర్గంలోని లింగసముద్రం గ్రామంలోని లింగసముద్రం మండలం పెద్దపవని గ్రామంలో నాలుగు వందల ముప్పై తొమ్మిది సర్వే నెంబర్లో గ్రామ కంఠానికి సంబంధించిన భూములు ఒక పంచాయతీ సెక్రటరీ అధికారాన్ని ఉపయోగించి దొంగ పొజిషన్ సర్టిఫికేట్లతో కొన్ని కోట్ల రూపాయల ఆస్తిని వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఆ పొజిషన్ సర్టిఫికేట్ని బేస్ చేసుకొని అతను రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు చేయించి ఆ ల్యాండ్ని కబ్జా చేసే పరిస్థితి అధ్యక్ష. ఈ దీనికి పాల్పడిన పంచాయతీ సెక్రటరీ గారిని అలాగే ఆ రిజిస్ట్రేషన్ శాఖ వారి వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి గౌరవ మంత్రివర్యుల్ని కోరుకుంటూ, అదేవిధంగా అధ్యక్ష, లింగసముద్రం మండలంలోని ఎర్రారెడ్డిపాలెం గ్రామం అధ్యక్ష, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆ గ్రామంలో వాళ్ళు ఉన్నారు. ఆ గ్రామం మాత్రం గ్రేజింగ్ పోరంబోకులో ఉంది అధ్యక్ష. ఇప్పుడు వాళ్ళకి కాలనీ హౌసులు కట్టుకోవాలంటే పొజిషన్ సర్టిఫికేట్లు ఇవ్వాలంటే సీలో పెట్టి గత కొన్ని సంవత్సరాల నుంచి ఆ గ్రామ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. నేను స్వయంగా ఫైవ్ మంత్స్ నుంచి ఆ ఫైల్ పట్టుకొని కలెక్టరేట్ చుట్టూరు అన్ని తిరిగాను అధ్యక్ష. చివరికి ఎండోమెంటు ఈఓ ఫస్ట్ తర్వాత స్టెప్లో ఏసీ దగ్గర పోతుంది, తర్వాత కమిషనర్ గారి దగ్గర ఎన్ఓసి వస్తేనే అవి రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి అధ్యక్ష. ఇవి చాలా ఇబ్బందిగా ఉంది. స్వయంగా నేనే దాన్ని ఐదు ఐదు మన ఐదు మన నెలల నుంచి దాని చుట్టూరు తిరుగుతున్నాం అధ్యక్ష. ఇవి చాలా ఇబ్బందిగా ఉంది. దీనికి రెవెన్యూలో ఏదైతే గ్రామంలో ఉన్న ఎండోమెంట్ ల్యాండ్ని సబ్ డివిజన్ చేసి దాన్ని రిమైనింగ్ ల్యాండ్ని రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా గౌరవ మంత్రివర్యులు చర్యలు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా అధ్యక్ష ఏదైతే లింగసముద్రం మండలం పెదపవని గ్రామంలో జడ్పీటీసీ వైసీపీ జడ్పీటీసీ అధ్యక్ష అతనే మళ్ళా ఇనాం ల్యాండ్, సర్వీస్ ఇనాం ల్యాండ్ కొన్ని కోట్ల రూపాయల ప్రాపర్టీ ఏడు ఎకరాల ల్యాండ్ని ఫ్రీ హోల్డ్లోకి మార్చి, ఇవి ఏదైతే మనం ఏదన్నా క్వశ్చన్ చేస్తే వైసీపీ సోషల్ మీడియాలోనో లేకపోతే సాక్షి పేపర్లోనో సాక్షి మీడియాలోనే మరలా అధికారుల మీదనే తిరగబడే పరిస్థితి ఉంది అధ్యక్ష. దీన్ని దీనికి సహకరించిన అధికారుల మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గౌరవ మంత్రివర్యులను కోరుకుంటున్నాం అధ్యక్ష. Thank you అధ్యక్ష. మంత్రి గారు.